తమ పరీక్షలో ఖచ్చితత్వం లేదని, లోపించే అవకాశాలు లేకపోలేదని ఎస్డిబిబి తన రిపోర్ట్లో స్పష్టంగా చెప్పింది. పోషకాహారం లోపం ఉన్న ఆవులు నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి అంటే గ్రామాల్లో మన అనేక పశువుల్ని మనం చూస్తాం, అవి చాలా తింటాయి, ఆ తినొచ్చి పాలిస్తాయి. ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల, అలాగే ఆవాలు, అవిసెలు, పామాయిల్ లాంటి వెజిటబుల్ ఆయిల్స్ వ్యర్థాలు ఆహారంగా ఇచ్చే ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసినటువంటి నెయ్యి. కానీ తయారీ వ్యయం పెంచుకునేందుకు కల్తీ చేయరని, తయారీ వ్యయం పెంచుకునేందుకు కల్తీ చేయరని the great expert food committee member, food advisory committee members Neha Deepak Shah అని పెద్ద శాస్త్రవేత్త, నేహా దీపక్ షా అని చెప్పి పెద్ద శాస్త్రవేత్త అతను, ఆయన చెప్పారు జంతువు కొవ్వు ఫ్యాట్స్ ఇందులో కలపటానికి లేదని, కలిస్తే దాని వ్యయం చాలా పెరుగుతుందని చెప్పి. జంతువుల కొవ్వు కలిసిన నెయ్యితో తయారు చేసే లడ్డూలు కానీ ఇతర ఆహార పదార్థాల నుంచి కానీ విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సి ఏంటంటే తిరుపతి లడ్డు జనరల్గా మనకి 3-4 రోజులు ఉండి ఇస్తారు అంతే. ఏ రోజు ఆ రోజు ఇచ్చిన సంతోషం, అది ఎప్పటికైనా ఇస్తారు. అది ఎందుకు, అది ఖచ్చితమైన స్టాక్ ఉంటుంది. ఈ జంతువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యితో కలిపినటువంటి దాన్ని మనం అమ్మితే అది మరుసటి రోజు ఆ మరుసటి రోజుకే విపరీతమైనటువంటి బ్యాడ్ స్మెల్ వస్తుందని రుచి శ్రీవాస్తవ అన్నటువంటి ఆయన ఆహార శాస్త్రవేత్త నిర్ధారించి చెప్పినటువంటిది. ఇక్కడ నేహా దీపక్ష ఆహార శాస్త్రవేత్త చెప్పాడు, తర్వాత రుచి శ్రీవాస్తవ ఆహార పరిశోధకురాలు చెప్పింది. అందుకే.